దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన యొక్క వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు వ్రాసిన సువార్త 11వ అధ్యాయమును మనమందరము కూడా ధ్యానించెదము. మార్కు వ్రాసినటువంటి సువార్త 11వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి 33 వాక్యములలో 5 విషయముల గురించి ప్రత్యేకంగా మనమందరము కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాం. ఇందులో వ్రాయబడినటువంటి సంగతులు మత్తయి వ్రాసినటువంటి సువార్త 21వ అధ్యాయములో కూడా వ్రాయబడి ఉన్నాయి. ఇంతకు మునిపే మనమందరము కూడా వాటిని ధ్యానించి ఉన్నాం. మరలా ప్రభువు మరొకసారి ఈ సువార్త ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటుండగా కొన్ని సంగతులు మరలా మరలా జ్ఞాపకం చేయబడటం అనేది మన జీవితానికి ఎంత అవసరమై ఉన్నాయో అను విషయాన్ని తప్పకుండా మనమందరము కూడా గ్రహించేవారముగా ఉండాలి. అందులో మొదటి సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వచ్చుచున్నటువంటి సమయములో ఒలీవల కొండ దగ్గర ఉన్నటువంటి బేత్పగే బేతనియ అనేటువంటి గ్రామముల యొద్దకు వచ్చినప్పుడు ప్రభువు తన శిష్యుల్లో ఇద్దరిని పిలిచి, ఎదుట ఉన్నటువంటి గ్రామమునకు మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళిన తరువాత ప్రవేశించగానే కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్ల ఒకటి మీకు కనబడుతుంది. ఆ గాడిద పిల్ల మీద ఏ మనుష్యుడు కూడా ఎవరు కూడా కూర్చొని ఉండలేదు. దానిని విప్పి నా యొద్దకు తీసుకుని రమ్మని ప్రభు సెలవిచ్చారు. ఎవరైనా సరే మీరెందుకు దీన్ని విప్పి తీసుకువెళుతున్నారనగా ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పమని సెలవిచ్చారు. వెంటనే ఆ ప్రకారముగా శిష్యులు ఆ గ్రామమునకు వెళ్ళి ప్రభువు చెప్పినటువంటి ప్రకారముగా ఉన్నటువంటి ఆ గాడిద పిల్లను తీసుకొని ప్రభు యొద్దకు తీసుకుని వచ్చి ఉన్నారు. ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. మన జీవితాలలో మనము ప్రభువునకు కావలసినటువంటి వారముగా ఉన్నామని, బంధకములతో కట్టబడినటువంటి వారముగా ఉన్నటువంటి మన యొక్క జీవితాలు ప్రభువునకు కావలసి ఉన్నది అని మనమందరము కూడా గ్రహించవలెను.
ఎప్పుడైతే ఆ ప్రకారంగా ప్రభు యొద్దకు ఆ గాడిద పిల్లను తీసుకుని వచ్చి ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి వారు తమ బట్టలను గాడిద పిల్ల మీద వేసి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ గాడిద పిల్ల పైన కూర్చొని ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఇంకా అనేకులు తమ బట్టలను తీసి ఆ దారి పొడుగున కూడా వారు పరిచి ఉన్నారు. కొంతమంది పొలముల్లో ఉన్నటువంటి చెట్లను నరికి ఆ కొమ్మలను దారి మార్గములు వేసి ఉంటుండగా గాడిద పిల్ల వాటి మీద నడుచుచూ మరి ముందుకు సాగుతూ ఉండటాన్ని మనము గ్రహించాలి. ముందు వెళుతున్నటువంటి వారు, వెనక వస్తున్నటువంటి వారు కూడా జయము, హోసన్న, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని పలుకుతూ వారు ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా కేకలు వేసుకొనుచు యేసుక్రీస్తు ప్రభువారిని యెరూషలేములోనికి తీసుకుని వెళుతూ ఉండటాన్ని మనం గ్రహించవలెను. ఈ గాడిద పిల్ల మనమే అయి ఉన్నాం. మన యొక్క జీవితాల్లో ప్రభు ఉండాలని మనమందరము కూడా కోరుకోవాలి. ఇంతకు మునుపు కట్టబడినటువంటి గాడిద పిల్ల, ఇప్పుడు ప్రభు ఉన్నటువంటి గాడిద పిల్ల. ఈ గాడిద పిల్లకు ఎంత ఘనత వచ్చి ఉన్నదో మనము గ్రహించవలెను. గాడిద పిల్ల పైన తమ బట్టలు వేశారు. గాడిద పిల్ల క్రింద కూడా తమ బట్టలు పరిచినట్లుగా మనం చూస్తాం. ఎవరి జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారో, యేసుక్రీస్తు ప్రభువారు ఊరేగించబడుతూ ఉంటారో, వారి జీవితాలు ఎంతో అద్భుతముగా ఘనపరచబడుతూ ఉంటాయి అను సత్యాన్ని మనమందరము కూడా గ్రహించవలెను. ఈ ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయములోనికి అడుగు పెట్టుటను గురించి మనమందరము కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాం. రెండవ సంగతి, ఆయన మరలా బేతనియ గ్రామమునకు వచ్చి మరలా వెళుతూ ఉన్నటువంటి సమయంలో యెరూషలేమునకు ప్రభువునకు ఆకలి వేసినట్లుగా మనం గమనిస్తాం. ఆయన ఆకలి కొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పి దగ్గరకు వచ్చినప్పటికీ ఆకులు తప్ప దానికి ఫలం ఏమీ కూడా లేకపోయెను. వెంటనే ప్రభు, ఇక మీదట ఎన్నటికీ కూడా నీ పండ్లు ఎవరు కూడా తినకుందురుగాక అని చెప్పటము చేసి ఉన్నారు. అది అంజూరపు పండ్ల కాలము కాదు అని చెప్పి వ్రాయబడుతూ ఉన్నది.
ఆ మరుసటి దినమున వారు ఆ మార్గమున వెళుతున్నటువంటి సమయములో అంజూరపు చెట్టు వ్రేళ్ళు మొదలుకొని ఎండిపోవుటను వారందరూ కూడా చూశారు. అప్పుడు పేతురు ప్రభువుతో మాట్లాడుతూ, బోధకుడా, నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయింది, నీవు అంజూరపు చెట్టును శపించావు కదా అని చెప్పి ఉంటుండగా ప్రభు వారితో మాట్లాడుతూ, ఎవరైనా సరే ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడదు అని చెప్పగానే తన మనస్సులో సందేహింపకుండా అలాగున తలంచినప్పుడు తాను చెప్పినది జరుగుతుందని చెప్పి ప్రభువు ఎంతో నిశ్చయముగా సెలవిచ్చారు. మరియు ప్రభు వారితో చెప్పిన మాట, ప్రార్థన చెయ్యునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను కూడా పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు జరుగుతూ ఉన్నాయి. అంజూరపు పండ్ల కాలము కానేటువంటి సమయములో అంజూరపు పండ్ల కోసం వెతకటము అది న్యాయమా? పండ్ల కాలములో మనం పండ్ల కోసం వెతికితే ఆ పండు దొరకవచ్చు. పండ్ల కాలము కానిటువంటి సమయంలో ఆ పండు కోసం వెతికితే ఏ విధంగా పొందుకునేటువంటి వారుగా ఉండగలుగుతారు? మరి ఈ కాలములో మన మామిడి చెట్టు యొద్దకు వెళ్ళి మామిడికాయలు తీసుకోవాలి అని అనుకుంటే అది అవివేకముగా, అజ్ఞానంగా కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఆ పండ్ల కాలము కాదు. మరలా ఫిబ్రవరి, మార్చి సమయంలో మనం చూస్తే ఆ మామిడి చెట్టుకు మామిడికాయలు ప్రారంభించబడుతూ ఉంటాయి. కానీ ఈ కాలంలో ఎంత వెదికినా ఒక్క చిన్న పిందైనా కనబడదు, చిన్న పూతైనా రాదు. ఎందుకంటే ఇది ఆ కాలము కాదు. అయినప్పటికీ కూడా ప్రభువు కాలము కాని సమయంలో దాన్ని చూచి పండ్లు లేకపోవటం చేత శపించటం అనేది ఒక ఆశ్చర్య రీతిగా కనపడుతున్నది. ఇది ఒక సాదృశ్యముగా మనమందరము కూడా గ్రహించాలి. ఈ అంజూరపు చెట్టు అనగా ఇశ్రాయేలు యొక్క జాతిని ఇది బయలుపరుస్తూ ఉన్నది. ప్రభువు దూరము నుండి చూచారు. చూడగానే ఆ చెట్టు నిండా ఆకులు ఉన్నట్లుగా ప్రభువు గమనించి ఉన్నారు. ఈ అంజూరపు చెట్టును గురించి ఒక సంగతి చెప్పబడుతూ ఉన్నది. ఏమిటనగా, ప్రతి ఒక్క చెట్టుకు కూడా మొట్టమొదటగా ఆకులు వచ్చిన తరువాత పూత వచ్చి కాయలు వచ్చి అవి పండ్లుగా మార్చబడుతూ ఉంటాయి. కానీ అంజూరపు చెట్టు విషయంలో మరి మొట్టమొదటగా ఫలములు వస్తూ ఉంటాయని, ఫలముల తర్వాతనే అవి ఆకులు వేస్తూ ఉంటాయని చెప్పబడుతున్నాయి.
ప్రభువు కూడా మన జీవితాలలో మొట్టమొదటగా ఫలముల కోసము ఆయన వెదికేటువంటి వారుగా కనపడుతూ ఉన్నారు. మారు మనస్సునకు తగినటువంటి ఫలములు, మంచి ఫలములు, వెలుగు ఫలములు, ఆత్మ ఫలములు మనమందరము కూడా పొందుకోవాలని ప్రభువు కోరుతున్నారు. కానీ ఫలము ఇచ్చే జీవితము మనలో లేకుండా మనం ఎంతగానో విస్తారంగా అభివృద్ధి పొందుతున్నాం, ఆశీర్వాదం పొందుకుంటున్నామని చెప్పి మనకు మనంగా మోసపుచ్చుకుంటున్నాం. దేవుడు కనిపెట్టేది మనలో ఉన్నటువంటి ఆశీర్వాదాల కోసము కాదు. మనమైతే ఆశీర్వదించబడ్డామా లేదా అని చెప్పి మనము ఆలోచిస్తున్నాము. కానీ ప్రభువైతే మన గురించి మనము ఎంతగా ఫలిస్తున్నామో లేదో అని ఆయన కనిపెడుతూ ఉన్నారు. మనమందరము కూడా వాక్యములో నిలిచి ఫలించాలని, దానిని బట్టే తండ్రి మహిమపరచబడుతూ ఉన్నారని దేవుని వాక్యం చెప్పుచున్నది. చెట్టు నిండా ఆకులు ఉన్నాయి కానీ ఒక్క ఫలమైనా లేదు. ఈ రోజున క్రైస్తవ జీవితంలో కూడా వారు చక్కగా ఎదుగుతున్నారు, ఎదిగినటువంటి చెట్ల వలె ఉన్నారు, కానీ ఫలము లేదు. ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, ఆశా నిగ్రహము ఇలాంటివేమీ లేకుండగానే ఈ దినమున క్రైస్తవ జీవితాలు, సంఘాలు కనపడుతున్నాయి. పైకి మాత్రము అనేక విధాలుగా అభివృద్ధి పొందినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా కనపడుతున్నారు. కానీ ఫలము యొక్క జీవితం అనేది కనబడకుండా ఉన్నాయి. కనుక మన జీవితాలలో ఒకవేళ మనం ఫలించకపోతే మనం తప్పకుండా శపించబడతామని ఒక హెచ్చరిక చేయబడుతుంది. యోహాను కూడా చెప్పిన మాట, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున నాటబడి ఉన్నది, మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పడవేయబడునని హెచ్చరిక చేసి ఉన్నారు. మన జీవితములో ఫలించాలి, లోక సంబంధముగా కాదు, క్రీస్తులో మనము ఫలించేటువంటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉంటుండగా మనమందరము కూడా ఆశపడదాం. బాహ్య సంబంధమైన జీవితము, లోక సంబంధమైనటువంటి వాటి కోసం మనము ఆశపడేటువంటి వారముగా జీవింపకుండా మన యొక్క జీవితాలలో క్రీస్తులో ఫలించటానికి అందరము కూడా ఆశపడేటువంటి వారముగా మనము జీవిద్దాం. ప్రభువా, నేను ఫలించాలి, నేను బహుగా ఫలించాలి ప్రభువా అని మనం కోరుకుందాం. ఫలించకపోతే మనము శపించబడతాం, మనము నరికి వేయబడతామని దేవుడు సెలవిచ్చుచున్నారు. మనం ఫలించటమే దేవుని యొక్క ఉద్దేశముగా మనమందరము కూడా వాక్యాన్ని బట్టి గ్రహించటానికి కోరుకోవాలి. ఈ సందర్భములో ప్రభు చెప్పుచున్నటువంటి మాట, మనము ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే మాట్లాడుతున్నామో ఆ విషయంలో మనస్సులో ఎంత మాత్రము కూడా మనము సందేహించకుండా ఉన్నప్పుడు, చెప్పినది తప్పకుండా జరుగుతుంది అని నమ్మినప్పుడు ఆ ప్రకారముగా నిశ్చయముగా జరుగుతుంది అని ప్రభువు సెలవిస్తున్నారు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, కొన్నిసార్లు మనము మాట్లాడుతూ ఉంటాము, కానీ దాన్ని మనం ఎంత మాత్రం కూడా నమ్మని వారంగానే ఉంటాం. కేవలం ప్రార్థిస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం, కానీ మనస్సులో మాత్రము ఏదో సందేహం, నేను ప్రార్థన చేశాను కానీ దేవుడు ఇలాగ చేయగలుగుతాడా, ఇలా చెప్పేశాను కానీ ఇది అవుతుందా అని మన మనస్సులో సందేహించే వారంగా ఉంటాం. ఎవరైతే వారు మనస్సులో సందేహించేవారుగా ఉంటారో, బయటికి మాత్రం చక్కగా మనం మాట్లాడతాం, దేవుడు ప్రార్థన ఆలకిస్తాడని, ప్రార్థన ఆలకించాడని మనం మాట్లాడతాం, కానీ మన మనస్సులో ఒక మూల ఒక సందేహం అనేది కనపడుతూ ఉంటుంది. ఎవరి జీవితములైతే ఆ సందేహము లేక అనుమానమైతే ఉంటుందో వారి జీవితములో ఆ కార్యాన్ని ఎంత మాత్రము కూడా పొందుకొనలేరు. నీ పండ్లను ఇక ఎవరో కూడా తినకుందురుగాక అని ప్రభువు దానిని శపించటాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అలాగును చెప్పిన వెంటనే ఆ తరువాత అది ఎండిపోవటం ప్రారంభించింది, కానీ బయటకు కనబడలేదు. అది వెంటనే ఎండిపోవడం ప్రారంభించింది. ఎండిపోవుట ఎక్కడనగా అది వేరుతో ప్రారంభించబడింది. ఆ తరువాత పైకి మాత్రము చెట్టు పచ్చనగా ఉంది, కానీ ఆ తరువాత సమయంలో అది ఎండిపోవటాన్ని మనము గ్రహించవలెను. మనము ఫలించకపోతే ఈ ప్రకారంగానే మనం శపించబడి ఎండిపోయేటువంటి వారముగా ఉంటామని దేవుని వాక్యం చెప్పుచున్నది. కొన్నిసార్లు ఈ ప్రకారంగా ఎండిపోవుచున్నారు, ఎంత తిన్నా ఎండిపోతున్నారని కొంతమంది గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎండిపోవటము ఇది ఫలించకపోయేటువంటి జీవితముగా మనమందరము కూడా గుర్తించి ప్రభువులో ఫలించేటువంటి వారముగా జీవించటానికి మనమందరము కూడా ఆశపడవలెను. మూడవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వచ్చిన తరువాత దేవాలయములో ప్రవేశించేటువంటి సమయంలో అక్కడ వ్యాపారము జరుగుతూ ఉన్నది. అక్కడ గొవ్వలు అమ్మేటువంటి వారు, రోకలు మార్చేటువంటి వారితో ఆ దేవాలయం అంతా కూడా ఎంతో అపవిత్రపరచబడుతున్నది. ఎందుకంటే దేవాలయమునకు వచ్చేటువంటి ప్రజలు దేవునికి అర్పించేటువంటి బలుల నిమిత్తమై అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు అక్కడ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
దేవుని యొక్క సన్నిధి అది ఎంత పవిత్రముగా ఉండవలెనో ఆ ప్రకారముగా అక్కడ ఉన్నటువంటి వారు ఉంచకుండా అక్కడ వ్యాపారమును ప్రారంభించారు. దేవునికి అర్పించేటువంటి గొర్రె కావచ్చు, మేక కావచ్చు, ఎద్దు కావచ్చు, పావురము కావచ్చు, గువ్వ కావచ్చు, అది వారందరూ కూడా దేవాలయం మీద తీసుకుని రావాలి. యాజకులు దాన్ని తీసుకుని వెళ్ళి వారి నిమిత్తమై బలి అర్పించాలి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు ఆ ప్రకారముగా దాన్ని అంగీకరించకుండా మందిరము యొద్ద కొనేటువంటివి మాత్రమే ఇక్కడ అంగీకరించబడతాయి, బయట నుంచి వచ్చేవి తీసుకొనబడవు అని ప్రకటించడం చేత అక్కడ వాళ్ళు వ్యాపారాన్ని ప్రారంభించారు. ఎంతో లాభం సంపాదించాలని, లాభము కొరకు వారు దేవుని యొక్క ఆలయములోనే ఈ వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉన్నారు. ఇదే కార్యాలు కొన్ని కొన్ని పరిస్థితుల్లో సంఘాల్లో కూడా జరిగించబడుతూ ఉన్నాయి. మరి కొబ్బరి నూనెలు అమ్మటం, కర్చీఫులు అమ్మటం, కొన్ని కొన్ని అమ్మటము దేవుని యొక్క ఆలయములో వ్యాపారాలు జరిగించేటువంటి రీతిగా ఉంటున్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయమునకు రాగానే ఇలాంటి కార్యములన్నీ చూసినప్పుడు ఆయనకెంతో మరి ఆసక్తి కలిగి, వేదన కలిగి ఆయన వెంటనే ఆ గువ్వలమ్ము వారి పీటలను పడద్రోస్తూ దేవాలయమును ఆయన శుద్ధి చేయటము ప్రారంభించారు. ఏ విధమైనటువంటి పాత్ర కానీ ఎవరిని కూడా లోపలికి తేనివ్వలేదు. దేవుని యొక్క మందిరాన్ని వారందరూ కూడా కలిసి ఒక వ్యాపార స్థలముగా మార్చి ఉన్నారు. ప్రభు వారితో మాట్లాడుతూ, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అని చెప్పి వ్రాయబడి ఉన్నది కదా, మీరు దానిని దొంగల గుహగా చేశారు. అంటే దోచుకున్నది దాచిపెట్టేటువంటి ఒక స్థలముగా. ఇదే ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, శాస్త్రులు కలిసి మరి ప్రజల దగ్గర నుంచి దోచుకునేటువంటి వారుగా, మరి తగినటువంటి వెల కంటే ఎక్కువ వెలకు దాన్ని అమ్మొచ్చు, దాని ద్వారా లాభం సంపాదించుకునేటువంటి వారుగా జీవించుచు ఉన్నారు. ప్రభువు వారిని బట్టి ఎంతగానో దుఃఖపడి కోపము చేత అవన్నిటిని కూడా పడద్రోశారు. ఎవ్వరు కూడా మాట్లాడలేకపోయారు. ఎందుకంటే దేవాలయమును ఎంత పవిత్రముగా ఉంచాలో అంతగా ఉంచకుండా ఎడ్ల అరుపులు, గొర్రెల అరుపులు, మేకల అరుపులతో ఆ దేవాలయమంతా కూడా ఎంతో అల్లరిగా కనపడుచున్నది. కనుక ప్రభువు దానిని శుద్ధి చేశారు. నా మందిరము అంటే ప్రభు ఎంతో స్పష్టంగా చెప్పుచున్నారు, ఇది నా మందిరము, అనగా నేను క్రీస్తును దేవుణ్ణి నేను ఎంతో స్పష్టముగా ఈ మాట చెప్పటాన్ని మనం గుర్తించాలి. నా మందిరము ప్రార్థనా మందిరము అనబడాలి, కానీ మీరు ఈ ప్రకారంగా చేస్తున్నారు కనుక నా మందిరం ఇలాగ ఉండకూడదు అని చెప్పి అక్కడ మందిరాన్ని శుద్ధి చేయటము ఇది ప్రభువుదే అని స్పష్టమైనటువంటి కార్యాన్ని కూడా మనం గమనించగలుగుతూ ఉన్నాం. మనము కూడా దేవునికి ఆలయమై ఉన్నాం. దేవుని ఆత్మ మనలో నివసించుచున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచున్నది. నేను, నాది, నా ఇష్టం, నాది అని కొన్నిసార్లు మనం ఎంతో విరోధముగా మాట్లాడేవారముగా జీవించే వారంగా కనపడుతూ ఉంటాం. మనము మనవారము కాదు, మనము ఆయన సొత్తు, ఆయన విలువ పెట్టి కొనబడిన వారము, ఆయనే మనల్ని సృజించినటువంటి వారు అనే విషయాన్ని కూడా తప్పకుండా మనము గుర్తించగలగాలి. మనము దేవునికి ఆలయముగా మార్చబడాలని దేవుడు కోరుతూ ఉంటుండగా దేవునికి విరోధమైనది ఏది కూడా మన జీవితంలో ఉండటానికి మనం ఎంత మాత్రము కూడా ఏ కార్యము కూడా చేయకూడదు. మనము దేవుని ఆలయమై ఉన్నాం, అది పరిశుద్ధముగా ఉండాలని లేఖనములు సెలవిస్తూ ఉంటుండగా ఆ ప్రకారంగా మనమందరము కూడా జీవించుట కొరకు ఆశపడాలి. మన జీవితంలో దేవునికి విరోధమైనది ఏదైనా ఉన్నట్లయితే ఆయన మనలను శుద్ధి చేసేటువంటి వారుగా ఉంటారని, దేవునికి విరోధమైన కార్యాలు మన జీవితములో నుండి తొలగించబడుతూ ఉంటాయని మనమందరము కూడా గ్రహించాలి. ఆయన మందిరము మీద ఆయనకు అధికారం ఉన్నది. అదే ప్రకారంగా మన మీద దేవునికి అధికారం ఉన్నది. మనము పాపముతో అపవిత్రతతో ఉండుట దేవునికి ఇష్టము కాదు. ఆయన మన యొక్క శరీరాలను, మన జీవితాలను కూడా శుద్ధి చేసేటువంటి వారుగా ఉంటున్నారు అను విషయమును తప్పకుండా మనమందరము కూడా జ్ఞాపకము చేసుకునవలెను. మరియు ప్రభువు ఈ యొక్క సందర్భములో ఆయన మాట్లాడుతూ 25వ వాక్యము 26వ వాక్యములో, మీకు ఒకని మీద విరోధం ఏదైనా కలిగి ఉన్న ఎడల మీరు ప్రార్థన చేసేటప్పుడు తప్పకుండా వారిని క్షమించండి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించును. మన సహోదరులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమిటనగా, ప్రభువా నా దోషాలు క్షమించండి, నా కుటుంబ దోషాలు క్షమించమని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి అనుభవం, కానీ ఇంతటితో చాలదు.
ప్రార్థించేటప్పుడు జాగ్రత్తగా మనము దేవుని వాక్యాన్ని గ్రహించాలి. ప్రభువా, ఎవరి మీదైనా నాకు విరోధముగా ఉంటే ఇదిగో ప్రభువా, నేను వారిని క్షమిస్తున్నాను, వారిని క్షమించేటువంటి మనస్సును ప్రభువా నాకు అనుగ్రహించమని మనమందరము కూడా ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. మరి ముఖ్యముగా వారిని క్షమించేటువంటి వారముగా ఉండాలి. మన దోషములను ప్రభువు క్షమించాలంటే మనము తప్పకుండా ఇతరులు మనకు విరోధముగా చేసినటువంటి కార్యాలను తప్పకుండా క్షమించాలి. ఎవరి మీదైనా విరోధము పెట్టుకొని కోపముతో ఉండి మనము ప్రార్థించిన యెడల మన ప్రార్థన ఆలకించబడదు. ఎవరి మీద ఎటువంటి కోపం అనేది లేకున్నట్లుగా మనమందరినీ కూడా మొట్టమొదటగా క్షమించాలి. ప్రభువా, నా దోషములు క్షమించుమని మనం ప్రార్థించటం మాత్రమే కాకుండా మనము అందరి దోషాలను కూడా క్షమించి ప్రార్థించేటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం చెప్పుచున్నది. మనము ప్రార్థించేటువంటి వారముగా లేకపోతే, అనగా ఇతరుల పాపమును క్షమించేటువంటి మనస్సు లేకపోతే దేవుడు మన పాపములను ఏమాత్రము కూడా క్షమించరు అని వాక్యము స్పష్టముగా సెలవిచ్చుచున్నది. అందుకనే కొంతమంది జీవితాలలో ఎంతగా ప్రార్థించినప్పటికీ దేవుడు వారి ప్రార్థనకు సమాధానం ఇవ్వటలేదు. ఎందుకంటే ఎవరో ఒకరి మీద విరోధం, భార్యల మీద, భర్తల మీద, తల్లిదండ్రుల మీద, పిల్లల మీద, కుటుంబ సభ్యుల మీద, ఇరుగు పొరుగు వారి మీద, సంఘములో ఉన్నటువంటి సహోదరుల పైన, ఇతరుల మీద ఏదో ఒక విరోధం పెట్టుకుంటూ ప్రభువా నా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తే ప్రభువు ఎంత మాత్రం కూడా ప్రార్థన ఆలకించరు. మొట్టమొదటగా వారిని క్షమిస్తున్నాను ప్రభువా, క్షమించే మనస్సు నాకు కావాలి ప్రభువా అని మనం ప్రార్థించినప్పుడు అప్పుడు తప్పకుండా దేవుడు కూడా మన పాపములను ఆయన క్షమిస్తారు. ఎవరి పాపములైతే క్షమింపబడతాయో వారు చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తారని లేఖనములు సెలవిచ్చుచూ ఉంటుండగా, అలాగున మనం క్షమించి ప్రార్థించేటువంటి వారముగా ఉండటానికి నేర్చుకునవలెను. ఈ అధ్యాయములో వ్రాయబడుతున్నటువంటి ఐదవ సంగతి, యేసుక్రీస్తు ప్రభు ఆయన యెరూషలేములో ఉన్నప్పుడు, దేవాలయములో ఉన్నటువంటి సమయములో ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు కూడా యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చి, నీవు ఏ అధికారం వలన ఈ కార్యం చేస్తున్నావు? దేవాలయములో ఈ ప్రకారం చేస్తున్నావు, వ్యాపారం అంతటిని కూడా నువ్వు త్రోసివేస్తున్నావు, ఇదంతా కూడా నువ్వు అందరినీ కూడా బయటికి గెంటి వేస్తున్నావు, నీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఏ అధికారాన్ని బట్టి ప్రకారంగా చేస్తున్నావని అందరూ కూడా కలిసి వచ్చి ప్రభువును ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన సర్వాధికారని వారికి అర్థము కాలేదు. నీకు ఎవరు అధికారం ఇచ్చారు అని ప్రశ్నించగా ప్రభు వారికి ఒక ప్రశ్న వేసి ఉన్నారు.
నేను కూడా మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నాకు ఉత్తరము చెప్పండి. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తాను. ప్రశ్నకు ప్రశ్న, మాటకు మాట మన జీవితంలో కనపడుతూ ఉంది. కానీ ప్రభువు జీవితంలో ప్రశ్నకు ప్రశ్న. ఎవరైతే ఒక ప్రశ్న వేసేవారుగా ఉంటారో ప్రభువు వారిని కూడా ఒక ప్రశ్న వేసేవారుగా ఉంటున్నారు. తమ ప్రశ్నకు సమాధానం చెప్పినడలా ప్రభువు వారికి తప్పకుండా సమాధానం ఇచ్చేవారుగా ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే ప్రభువు కూడా సమాధానము చెప్పలేనటువంటి వారుగానే కనపడుతూ ఉన్నారు. అప్పుడు ప్రభు వారికి వేయుచున్న ప్రశ్న ఏమిటనగా, యోహాను ఇచ్చిన బాప్తిస్మము అది ఎక్కడి నుంచి వచ్చింది? అది పరలోకము నుండి వచ్చిందా, లేకపోతే మనుషుల వలన కలిగిందా? ఈ బాప్తిసము ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నించగా వారందరూ కూడా కూడుకుంటున్నారు. ఏం చెప్పాలి? ప్రభు వేసిన ప్రశ్నకు వారందరూ కూడా ఆలోచించుకుంటున్నారు. ఏం చెప్తే సరిపోతుంది? పరలోకము నుండి ఇది కలిగినది అని మనం చెప్తామా? ఒకళ్ళు చెబితే మీరెందుకు యోహాను నమ్మలేదు, మీరెందుకు బాప్తీసం పొందలేదని చెప్పి ప్రభు ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రధాన యాజకులు కానీ పరిసయ్యులు కానీ ఎంత మాత్రము కూడా యోహానును అంగీకరించలేదు. వారు బాప్తీసం పొంది ఉండలేదని చెప్పి దేవుని వాక్యం చెప్పుచూ ఉన్నది. ఒకవేళ ఇది పరలోకము నుండి కలిగినది కాదు, మనుషుల వల్లే కలిగింది అని కానీ మనం చెప్పితే ప్రజలందరూ కూడా యోహానును నిజముగా ప్రవక్త అని ఎంచుతున్నారు. ఇతడు తన సొంత ఉద్దేశము చేత ఈ ప్రకారముగా చేయుచున్నాడంటే ప్రజలు మన మీద ఎంతో తిరుగుబాటు చేస్తారు. కనుక అది చెప్పలేము, ఇది చెప్పలేము, కనుక మనం మౌనముగా ఉండడం మంచిదని చెప్పి వారు తలంచుకొని ప్రభువునకు మాకు తెలియదని చెప్పి వారు ఉత్తరమిచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు కూడా ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అది కూడా నేను మీతో చెప్పను, నాకు తెలుసును కానీ నేను మీకు చెప్పను, ఎందుకంటే నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పలేదు అని చెప్పి ప్రభు స్పష్టముగా తెలియపరిచారు. వారికి తెలుసు ఇది మనుషుల వలన కలిగినది కాదు, పరలోకము నుంచి కలిగినది. అయినప్పటికీ కూడా దాన్ని ఎంత మాత్రము కూడా అంగీకరించలేనటువంటి జీవితముతో వారు ఉన్నటువంటి వారు. మన యొక్క జీవితాలలో పరలోకము నుండి దేవుని యొద్ద నుండి కలిగినటువంటి ప్రతి ఒక్క అనుభవాన్ని తప్పకుండా మనమందరము కూడా అంగీకరించే వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టముగా సెలవిచ్చుచు ఉన్నది. దేవుని నుంచి కలిగినది ఏదైనా కావచ్చు, దాన్ని తప్పకుండా మనము అంగీకరించి జీవించేటువంటి వారముగా ఉండాలి. మనుషుల వలన కలిగినది మనం దాన్ని అంగీకరించకపోయినా పర్వాలేదు, కానీ దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి ప్రతి దానిని కూడా మనము అంగీకరించి జీవించే వారముగా ఉండాలని దేవుని వాక్యము సెలవిచ్చుచూ ఉంటుండగా, ఈ అధ్యాయములో వ్రాయబడినటువంటి ప్రతి ఒక్క వాక్కులకు మన జీవితాలను అప్పగించుకుంటూ జీవిద్దాం. దేవుడు అట్టి కృపను మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.